ఇన్ని రోజులు ఈ ఇంట్లో సుమతి లేని లోటును మీరు తీరుస్తారా? గడిచిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకొస్తారా అని చెప్పి మహాలక్ష్మి శివకృష్ణను అడుగుతూ ఉంటే, గడిచిపోయినవి మర్చిపోమనే కదా ఆయన అడుగుతుంది అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. నువ్వు మధ్యలో మాట్లాడకు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు మాట్లాడుతున్నారు కదా అని చెప్పి విద్యాదేవి అంటుంది. నేను జన తరపున మాట్లాడుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో, నేను మా అన్నయ్య శివకృష్ణ గారి తరపున మాట్లాడుతున్నాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఓ, ఆయన మీ అన్నయ్య శివకృష్ణనా? అయితే మీరేంటి సుమతినా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సుమతికి మీరేమవుతారు? సుమతి మిమ్మల్ని పంపించిందా, లేకపోతే సుమతిని చంపి మీరే ఇంటికి వచ్చారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఇక చాలు ఆపుతారా అని చెప్పి విద్యాదేవి కోపంగా గట్టిగా అరుస్తుంది. నేనే సుమతిని అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, వద్దమ్మా, నా వల్ల మీరు గొడవ పడటం నాకు ఇష్టం లేదు. ఒకసారి ఈ ఇంట్లో మీకు జరిగిన అవమానం మళ్ళీ జరగాలని కోరుకోవట్లేదు. నాలాంటి అన్నయ్య ఏ చెల్లెలకి ఉండకూడదని ఇందాకల మీరు అన్నారు కదా బావగారు. ఆ మాట నేను చాలాసార్లు సుమతి నాకు దూరం అయ్యాక అనుకున్నాను. సుమతి మీద ఉన్న కోపం మధు మీద చూపించారు అన్నారు. నాది కోపం కాదు బావగారు, భయం అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సుమతి మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత చాలా రోజులు మాకు కనిపించలేదు. నేను చాలా భయపడ్డాను. సుమతిలాగా ప్రేమ పెళ్లి చేసుకున్న మధు కూడా మాకు కనిపించకుండా ఎక్కడ దూరం అయిపోతుందోనని భయపడ్డాను బావగారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. కన్న కూతురుకైనా తోడబుట్టిన చెల్లెలకైనా ఉండే బాధ్యత ఒకటే బావగారు. అది బాధ్యత ఎక్కడ సక్రమంగా నిర్వర్తించలేకపోతామో అని చెప్పి భయం. ఇక్కడ సుమతి లేదు కాబట్టి నేనేం చెప్పినా కూడా మీరు నమ్మరు. నా చెల్లెలు తిరిగి వచ్చినప్పుడే మేం కూడా ఈ ఇంటికి తిరిగి వస్తాము. మీరు వెళ్ళమని చెప్పకముందే మేము ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాము. పదలలిత వెళ్దాం అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి వాచ్మన్ సాంబ దగ్గర ఉన్న స్వీట్స్ తీసుకొని, సుమతి మిమ్మల్నే పెళ్లి చేసుకుందని తెలిసిన తర్వాత మొదటిసారిగా ఈ ఇంటికి వస్తున్నాము, మీ నోరు తీపి చేద్దామని చెప్పి మా మేనల్లుడు రామ్, మా మేనకోడలు ప్రీతి కోసం స్వీట్స్ చేసి తీసుకొచ్చాం. మేము రావటం మీకు చేదుగా ఉన్నా మేము తీసుకొచ్చిన స్వీట్స్ అయినా కనీసం తినండి అన్నయ్య గారు అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. బాబు రామ్, ప్రీతి ఈ స్వీట్స్ తీసుకోండి అని చెప్పి లలిత ఇస్తూ ఉంటే, ఆగండి, ఆ స్వీట్స్ తీసుకోవద్దు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు తీసుకోవద్దు అత్తయ్య అని చెప్పి సీత అడుగుతుంది. ఆ స్వీట్స్లో ఏమైనా విషం కలిపి ఉంటే ప్రీతిరామ్ తిని ఎఫెక్ట్ అయితే అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ప్రీతిరామ్ మా సుమతి పిల్లలు అని చెప్పి లలిత చెప్తూ ఉంటే, ఆ సుమతినే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టిన వాళ్ళు, ప్రీతిరామ్ని ఎలా వదిలిపెడతారు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న విద్యాదేవి, ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నావు మహాలక్ష్మి, చంపడం నీ నైజం, ప్రేమించటం వాళ్ళ నైజం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
అయినా ప్రీతి రామ్ ఇప్పుడు నా పిల్లలు, వాళ్ళు ఏం తినాలో ఏం తినకూడదో నేను చెప్తాను. ప్రీతి వాటిని తీసుకెళ్ళి బయటపడే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్రీతి అమాయకంగా చూస్తూ ఉంటే do what I say Preethi అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో ప్రీతి ఆ స్వీట్స్ తీసుకొని బయట పడేస్తుంది. మా అమ్మ నాన్న తీసుకొచ్చిన స్వీట్స్ని బయట పడేస్తారా, మీకు కొంచెమైనా మనసాక్షి ఉందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే జనకి ఉన్న కోపానికి మీ అమ్మ నన్ను బయటకు పొమ్మనలేదు, అందుకు సంతోషించు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. జన వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమని నువ్వు చెబుతావా, నన్ను చెప్పమంటావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మా అమ్మ నన్ను బయటకు వెళ్ళమని ఎలా చెప్తారు మామయ్య అని చెప్పి సీత అడుగుతూ ఉంటే మర్యాదగా బయటికి వెళ్తారా లేదా అని చెప్పి జనార్దన్ అంటాడు. అలా ఎలా కుదురుతుంది మామయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే అమ్మ సీత గొడవ పడకు, మేమే వెళ్ళిపోతాం, పద లలిత వెళ్దాం అని చెప్పి శివకృష్ణ లలిత బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా లలిత శివకృష్ణ వెళ్తూ ఉంటే సీత వెళ్ళి నానా నన్ను క్షమించండి, మీ చెల్లెలి ఇంట్లో మీకు ఇంతలా అవమానం జరుగుతుందనుకోలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సారీ మావయ్య, సారీ అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదులే బాబు, మీ పిన్ని ఏదో ఒకటి అంటుందని అనుకున్నాము, కానీ మీ డాడీ అలా మాట్లాడేసరికి మా మనసు చాలా బాధపడింది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. పల్లెటూరు వాళ్ళం ఎవరు ఇంటికి వచ్చినా కూడా ఒక ముద్ద అన్నం పెట్టాలని చూస్తాము, అలాంటి మేము మీ ఇంటికి విషం తీసుకొస్తామా బాబు, మేము విషం పెట్టి చంపే మనుషులమా బాబు అని చెప్పి లలిత ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళు అన్ని మాటలు అంటుంటే మీరెందుకు ఊరుకున్నారు? నా పర్మిషన్ తీసుకోకుండా నా చెల్లెల్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావని చెప్పి కాలర్ పట్టుకొని అడగకపోయారా? మా చెల్లెలి స్థానంలో ఉండి మమ్మల్ని నిలదీస్తావా అని చెప్పి మహాలక్ష్మిని నిలదీయకపోయారా? ఎందుకు తలదించుకొని వచ్చారు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే మా సుమతి అత్తమ్మ ఇక్కడ ఉండుంటే కనుక అదే చేసేది, మా మామయ్యను తిట్టి మహాలక్ష్మి అత్తయ్యను ఎదిరించి మా అమ్మ నాన్నలకు న్యాయం చేసేది అని సీత అంటూ ఉంటే అవునమ్మా ఇదంతా సుమతి వల్లే వచ్చింది, సుమతి కనిపించకపోవడం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే మన దురదృష్టానికి సుమతిని అనుకోవడం ఎందుకండి అని లలిత అంటే మరి ఎవరిని అనమంటావు లలిత, మన ఇంటికి వచ్చిన సుమతి ఈ ఇంటికి ఎందుకు రాలేదు, ఈ ఇంటికి ఎందుకు దూరంగా ఉంటుంది, తను ప్రాణాలతో ఉండి కూడా వీళ్ళందరికీ ఎందుకు దూరంగా ఉండుంటుంది అని చెప్పి శివకృష్ణ బాధపడుతూ ఉంటాడు. సుమతి ఎక్కడ ఉన్నా ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా కనిపెడుతూనే ఉంటుంది, తను రావాల్సిన టైంలో తప్పకుండా వస్తుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే ఏంటి టీచర్ మా అత్తమ్మేదో మీకు చెప్పినట్టు అంతలా చెప్తున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటే ఈ ఇంట్లో జరుగుతుంది, మీ అత్తమ్మ జీవితంలో జరుగుతుంది అంతా తెలుసు కాబట్టే ఇలా చెప్తున్నాను సీత అని చెప్పి విద్యాదేవి అంటుంది. మీ అత్తమ్మ త్వరలోనే వస్తుంది, అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది అని విద్యాదేవి చెప్తూ ఉంటే నువ్వు చెప్తుంటే నాకు ధైర్యం వస్తుందమ్మా, నిజంగానే సుమతి ఈ ఇంటికి తిరిగి వస్తుందని సంతోషం వస్తుంది అని చెప్పి శివకృష్ణ అంటాడు.
మీ వాక్కు పుణ్యమా అని చెప్పి సుమతి తొందరగా తిరిగి వస్తే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. వెళ్ళొస్తాం సీత అని చెప్పి శివకృష్ణ అంటాడు. బాబు వెళ్ళొస్తాం అని చెప్పి పద లలిత వెళ్దాం అని చెప్పి శివకృష్ణ లలిత అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. అన్నయ్య ఒక్క నిమిషం ఆగండి, నేను అవమానాలు పడకూడదని చెప్పి మీరు అవమానాలు పాలై ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. మీ చెల్లెలు సుమతి ఉండుంటే కనుక మీకు ఇంత అవమానం జరుగుండేది కాదు, నన్ను క్షమించండి అన్నయ్య అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, నువ్వు మాట్లాడుతుంటే నీ మాటలు వింటుంటే నా చెల్లెలు సుమతిని చూసినట్టే ఉంది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. మీ చెల్లెలు సుమతి తిరిగొచ్చే వరకు సీతకు అండగా నేనుంటాను, మీరు సంతోషంగా వెళ్ళిరండి అన్నయ్య అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే చాలా సంతోషంగా ఉందమ్మా. అమ్మ సీత, నీకు అల్లుడు గారు ఇంకా ఈ టీచర్ గారు అండగా ఉంటారు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి లలిత శివకృష్ణ బయలుదేరుతూ ఉంటే ఈ స్వీట్స్ ఏం చేయమంటారు సార్ అని చెప్పి సాంబ అడుగుతూ ఉంటాడు. దాంట్లో విషం లేదని నమ్మితే గనక మీ ఇంటికి తీసుకెళ్లి నీ భార్య పిల్లలకు పెట్టుకో సాంబా అని చెప్పి శివకృష్ణ అక్కడి నుంచి బయలుదేరతాడు. వెల్డన్ జన, ఆ శివకృష్ణకు బాగా బుద్ధి చెప్పావు. శివకృష్ణ మాయలో పడిపోయి ఆ శివకృష్ణ లలితలను ఎక్కడ ఇంట్లోకి రాణిస్తావోనని భయపడిపోయాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు ఆ శివకృష్ణ చేసిన విషయాలన్నీ కూడా చెప్పి మంచి పని చేశావు మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. సుమతి నాకు ఏ రోజు కూడా చెప్పలేదు. ఆ ఇంటికి వెళ్తే శివకృష్ణ కొట్టాడని కానీ, మెడపట్టి గెంటాడని కానీ, గొంతు పిసికాడని కానీ సుమతి ఏ రోజు కూడా నాతో చెప్పలేదు. నువ్వు స్నేహితురాలివి కాబట్టి నీకు చెప్పుండొచ్చు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇవన్నీ తెలిసే ఆ శివకృష్ణను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను, ఇంకెప్పుడు కూడా ఆ శివకృష్ణ లలితలు ఈ ఇంటికి రారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. Thank God, వాళ్ళు ఇచ్చిన స్వీట్స్ ప్రీతిరామ్ తిని ఎక్కడ సిక్ అవుతారోనని భయపడ్డాను, వాళ్ళని స్వీట్స్ తీసుకోనీకుండా మంచి పని చేసావు మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ప్రీతి రాములకేమైనా అయితే నేను తట్టుకుంటానా జనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నాకు తెలుసు కదా మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. నువ్వు ప్రీతిరామ్ చిన్నప్పుడే వాళ్ళు మంటల్లో పడుతూ ఉంటే నీ ప్రాణాలకు తెగించి మరి వాళ్ళను కాపాడావు, ఇప్పుడు కాపాడుకోలేవా? అందుకే సుమతి కూడా ఆ రోజు పిల్లల్ని నీకు అప్పచెప్పి వెళ్ళింది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నాకు ఒక అనుమానం ఉంది జనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి మహా ఆ అనుమానం అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, ఆ రోజు సుమతి తన అన్నయ్యను కలవటానికని వెళ్ళింది కదా, ఆ రోజు నుంచి సుమతి కనిపించట్లేదు. ఆ శివకృష్ణనే సుమతిని ఏదో చేసి, అసలే పోలీస్ ఆయన కదా, ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు సృష్టించగలడు కదా, అలానే ఏమైనా సుమతిని చేసుంటాడంటావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ మాట నాకు ఇందాకలే చెప్పి ఉండాల్సింది మహా, అప్పుడే ఆ శివకృష్ణను షూట్ చేసి ఉండేవాణ్ణి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అయినా సుమతి బ్రతికే ఉన్నట్టు ఈ ఇంటికి వచ్చినట్టు సీత వీడియో చూపించింది కదా, ఏదో ఒకరోజు సుమతి ఇంటికి వస్తుంది, నిజానిజాలు ఆ రోజు బయటపడతాయి, అప్పుడు ఆ శివకృష్ణ సంగతి చెప్తాను అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నీకు అంత రిస్క్ ఇవ్వను జనా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ సుమతి నీకంటే ముందు ఎక్కడ ఉందో నేనే కనిపెట్టి దాన్ని పైకి లేపేస్తాను అని చెప్పి మహా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ కూడా వింటున్న సీత, నేను అనుకున్నది చేసావు అత్త, నువ్వు కావాలనే మామయ్యతో ఇలా మాట్లాడించావని, పాపం ప్రీతి మామ మా అమ్మ నాన్న తెచ్చిన స్వీట్స్ తినకుండా చేశావని నాకు తెలుసు, నీ సంగతి నేను చెప్తానత్తా అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మధుమిత బట్టలు మడత పెట్టుకుంటూ సీత చెప్పిన విషయాలు నిజమేనా, జలజక్క నిజంగానే మహాలక్ష్మి గారి మనిషా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. జలజక్క బట్టలను ఉతికి మడతలు వేయటం కూడా నా పనే అయిపోయింది. నేను ఈ ఇంట్లో జలజక్కకు తోటి కోడలను లేకపోతే పని మనిషినో నాకే అర్థం కావట్లేదు అని చెప్పి మధుమిత మనసులో అనుకొని జలజ బట్టలను కబోర్డ్లో పెడదామని వెళ్తూ ఉంటుంది. అదే టైంకి జలజ కబోర్డ్లో నుంచి నెక్లెస్ కింద పడిపోతుంది. దాన్ని చూసిన మధుమిత, ఇదేంటి ఇంత కాస్ట్లీ నెక్లెస్ జలజక్క దగ్గర ఎలా ఉంటుంది, ఇవి మహాలక్ష్మి గారింట్లోనే ఉంటాయి అని చెప్పి మధుమిత మనసులో అనుకొని దాన్ని అలానే చూస్తూ ఉంటే అప్పుడే జలజ వచ్చి, మహాలక్ష్మి గారు ఇచ్చిన నెక్లెస్ ఈ మధుమిత కంటపడిందే, ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.